మీది రిలీజ్కి సూన్ ఒక మూవీ ఉంది అని విన్నాం. ఆ మూవీ ఏంటి? ఆ మూవీలో అవకాశం ఎలా వచ్చింది?
కాశీనగర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని సినిమా టీజర్ రిలీజ్ అయింది, కానీ సినిమా రిలీజ్కి నోచుకోవటం లేదు. అయితే
ఈ మూవీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది సార్?
అందులో దేవాలయంలో గర్భగుడిలో శివాలయం అంటే ఒక వజ్ర వైదూర్యం.
సార్, అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో పర్టికులర్గా పర్టికులర్గా చిన్న మూవీస్కి థియేటర్స్ లేవు.
సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కానీ వితౌట్ పబ్లిసిటీ రిలీజ్ అవుతున్నాయి. అవి అక్కడే చిరంజీవి గారు కూడా అన్నారు మొన్న ఒక ఇంటర్వ్యూలో, అంటే ఒక సభలో మాట్లాడారు ఆయన మొన్న. ఇదే.
హాయ్, హలో, నమస్తే. స్టార్ those chit chat కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను ప్రసన్న భారతి. ఈ రోజు మన ముందున్న స్టార్ హీరో dilip rathod గారు. హాయ్ సార్, నమస్తే.
హలో, నమస్తే. నమస్తే, బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు సార్? చాలా చాలా బాగున్నాను, thank you.
Very nice.
Okay sir, మీరు హీరోగా ఇండస్ట్రీలోకి అంటే తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చారు. ఎలా వచ్చారు? మీకు తెలుగు ఇండస్ట్రీలో అవకాశం ఎలా వచ్చింది?
నేను తెలుగు ఇండస్ట్రీలో రావడం అంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే అమ్మా. నా పేరు dilip rathod. సో నేను ఇక్కడే పురి పెరిగి ఇక్కడే సినిమాల్లో ఇంట్రెస్ట్ కాబట్టి నేను చిరంజీవి గారి సినిమాలు చూస్తూ ఎదిగాను. సో అలా మరి చాలా షార్ట్ ఫిలిమ్స్ చేశాను, ఇరవై ఐదు షార్ట్ ఫిలిమ్స్ చేశాను, ఇరవై ఐదు ఆల్బమ్స్ చేశాను, ఇరవై సిల్వర్ స్క్రీన్ సినిమాలు చేశాను. అంటే అందులో ఒక పది సినిమాల్లో హీరోగా చేశాను, ఒక ఐదు సినిమాల్లో విలన్గా చేశాను.
Okay.
So totally fifteen years of industry journey.
But నేను ఎందుకు తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చారని అడిగా అంటే మీరు ఎక్కువ మోస్ట్ ఆఫ్ టైం హిందీలోనే హీరోగా చేశారని తెలిసింది కాబట్టి తెలుగులోకి ఎట్లా వచ్చారని అడిగాను.
<laughs>
సో హిందీలో అవకాశం ఎలా వచ్చింది సార్ మీకు?
Yes yes అంటే నా యాక్చువల్లీ టోటల్ కౌంట్ చేస్తే twenty years industry.
Okay.
Five years Mumbai వెళ్ళిపోయా. సురేందర్ రెడ్డి ఇంకా నా ఫ్రెండు అజయ్, ఇప్పుడు చేస్తున్న వాళ్ళు ప్రముఖులు అందరూ నా ఫ్రెండ్సే.
ఓహో, ఓకే.
సో చిన్న అప్పుడు మేము చిన్న వయసు, ఇరవై ఏళ్ళ అప్పుడే వచ్చాము. సో నేను ముంబైకి వెళ్ళిపోయాను, వాళ్ళేమో ఇక్కడ దూసుకెళ్ళిపోయారు. ఇప్పుడు తాబేలు ర్యాబిట్ కథలాగా అయిపోయింది.
ఓకే.
సో అయినా స్లో స్లో అయినా కానీ జస్ట్ స్పీడ్లో వెళ్తున్నాను.
ఓకే.
So let's hope for the best.
Okay, మీది రిలీజ్కి సూన్ ఒక మూవీ ఉంది అని విన్నాం. ఆ మూవీ ఏంటి? ఆ మూవీలో అవకాశం ఎలా వచ్చింది? ఆ మూవీలో మీ పాత్ర ఎలా ఉండి ఉండబోతుంది?
Okay, Kashinagar nineteen forty seven అని మా గురుగారు చిత్తజల్లు ప్రసాద్ గారు తీశారు. ఆయన గారు నా సినిమా ఘాటి ఆల్రెడీ సినిమా అయిపోయింది, టీజర్ కూడా వచ్చేసింది బయటికి. చూశారు, వన్ ఇయర్ బ్యాక్ చూశారు ఆయన. చూసి మళ్ళీ మ్యాగజైన్లో కూడా యాదృచ్ఛికంగా వచ్చింది ఒక సినీ మ్యాగజైన్లో.
ఓకే.
సో దాని తర్వాత నా గురించి అడగడము, ప్రధాన రామకృష్ణ కూడా అన్నగారు ఉంటారు, ఆయన అడిగితే మంచి యాక్టర్ అని చెప్పి చెప్పడము. ఇంకా కో డైరెక్టర్ మురళి గారు అని ఉంటారు, ఆయన కూడా నా మిత్రుడే, ఆయనను కూడా అడిగితే పెట్టుకోవచ్చు అని చెప్పడము నా అదృష్టంగా భావిస్తున్నాను. గురుగారు నా సినిమా టీజర్ రిలీజ్ అయింది కానీ సినిమా రిలీజ్కి నోచుకోవటం లేదు. అయితే అంటే మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ మధ్య క్లాష్ వల్ల ఇక నేను బాధలో ఉంటే ఒక ఒక సందర్భంలో టెంపుల్లో ఉన్నాను, శివాలయంలో బాధపడుతూ కూర్చున్నాను. ఇప్పుడు ఎలా నా సైడ్లో ట్రావెల్స్ నడుస్తూ ఉంది, ట్రావెల్స్ చేసుకుంటూ సినిమాలు చేస్తుంటాను. సో గురుగారు నేను టెంపుల్లో ఉన్నాను, సార్ గారు చిత్తజల్లు ప్రసాద్ గారు డైరెక్టర్ గారు ఫోన్ చేశారు. అప్పుడే శివాలయంలో నేను ఉన్నాను, కాల్ వచ్చింది. గురుగారు నన్ను పిలిచారు, ఒకసారి రమ్మా ఫ్రీ ఉంటే రండి అని చెప్పారు. వెళ్ళి కలవడం జరిగింది. మళ్ళీ చూశారు, దగ్గర నుంచి కూడా చూశారు మంచిగా. ట్రైలర్ కూడా అద్భుతంగా ఉంది, మా బాగుందని మెచ్చుకోవడం. కాశీనగర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆ విధంగా నన్ను తీసుకోవడం జరిగింది. కాశీనగర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కూడా నేను శివుని యొక్క భక్తుడిగానే చేశాను. అది దొరకడం అంటే చూడండి ఎంత మహత్యం ఉంటే అలా దొరకడం.
ఓకే. యాదృచ్ఛికం.
ఘాటీ సినిమాలో కూడా నేను శివభక్తుడిగానే చేశాను. సోమవారం రోజు అది ప్రారంభమైంది, విభూతి పూసుకొని స్టార్ట్ అయింది. మళ్ళీ మా కాశీనగర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ కూడా టీజర్ లాంచ్ మండే రోజు జరిగింది. సో చాలా దగ్గర సంబంధాలండి.
ఓకే.
శివుడు అంటే నాకు ప్రాణం అన్నట్టు.
ఓకే, అందుకే ఆ శివుడే మీకు ఈ సినిమా రూపంలో అవకాశం వచ్చింది.
Why not?
Okay, ఈ మూవీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది సార్?
చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి గురుగారు. మామూలైన కాదు ఆయన. నేను చెప్పాను ఇవన్నీ సినిమాలు రిలీజ్ అయితే మీవే మాత్రం స్టార్ డైరెక్టర్ అవుతారని చెప్పాను గురుగారికి. నేను స్టార్ హీరో అవ్వడం ఖాయమని కూడా చెప్పాను. Why not? Because low budget అయినా కంటెంట్ బాగుంది. అందులో దేవాలయంలో గర్భగుడిలో శివాలయం అంటే ఒక వజ్ర వైదూర్యంతో కూడినటువంటి శివలింగాన్ని ఎత్తుకుందామని ఎత్తుకుపోదామని ఒక విలన్ ట్రై చేస్తుంటాడు. దాన్ని అడ్డుకో అడ్డుకోవడం జరుగుతుంటుంది. అవే జరిగే చూపించడం అద్భుతంగా చూపించారు. పాటలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉందండి అమ్మా. మీరు చూడొచ్చు, ట్రైలర్లో చూడండి, ఇంకా పాటలు కూడా చూడండి ఏవిలో.
ఓకే.
అదే నాకు ఇప్పటికే చాలా కథలు చెప్తా ఉన్నారు మా కొత్త కొత్త డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు, వింటా ఉన్నాను. కొన్ని నచ్చట్లేదు, కొన్ని రెమ్యునేషన్ వైజ్ నచ్చట్లేదు. సరే చూస్తున్నాను. ఇప్పుడైతే ఏకదాటిగా సినిమాలు చేస్తున్నాను. హిందీ సినిమాల్లో విలన్గా చేసుకొచ్చాను.
ఓకే.
కాశీనగర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ వల్ల నేను ఇంకా ఇప్పుడు నాలుగు సినిమాలు అయితే ఆల్రెడీ ఆన్ the track.
ట్రాక్లో ఉంది. ఓకే సార్, ఇప్పుడు హిందీలో మీరు విలన్గా చేశారు, హీరోగా కూడా చేశారు, బట్ విలన్గా చేశారు. ఇటు తెలుగులో ఏమో హీరోగా ఎక్కువ మూవీస్ చేశారు. రెండిట్లో మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది సార్ డిఫరెన్స్ వైజ్?
అంటే హీరోగా అంటే దాంట్లో హీరోయిజం ఉంటుంది, విలన్గా అంటే విలన్గా అబ్బో సోను సూద్లా కంపేర్ చేస్తుంటారు నన్ను.
ఓకే.
ఘాటీ ట్రైలర్ చూడండి, ప్రభాస్ని కంపేర్ చేస్తుంటారు, కామెంట్స్ చూడండి, నేను చెప్పడం కాదు. సో అవన్నీ grace by the God grace I have inbuilt.
Okay.
So బయట చూస్తే ఒకలాగా ఉంటాడు, కానీ స్క్రీన్ లోపల ఒకలాగా ఉంటాడని ఆ టాక్ ఉంది. మా అమ్మ మీనాకుమారి, మా నాన్నగారు కిషన్ రావు గారి యొక్క ఆశీర్వచనాలతోని దూసుకుపోతున్నాను. మా మిత్రులు సురేందర్ రెడ్డి, అజయ్ గారి పక్కన నేను చేయాలి, వాళ్ళ సినిమాల్లో చేయాలి, ఆ రేంజ్కి తీసుకెళ్ళే డైరెక్టర్ దొరికారు నాకు.
ఓకే.
ఆయనకి ఆయన ప్రొడ్యూసర్స్ ఏంటంటే సినిమాలు రిలీజ్ అవుతున్నాయి మాయి, కానీ వితౌట్ పబ్లిసిటీ రిలీజ్ అవుతున్నాయి. అవి అక్కడే ఎవరు ఆ యూనిట్ కానీ మొత్తం టీం కానీ ఎలాబరేట్ కారు, ఎలివేట్ కారు.
అవును.
అందుకే publicity is main. Auto ads ఇంకా జస్ట్ ఎఫ్ఎం యాడ్ ఇచ్చుకుంటే చాలండి, ఎంత ఎక్కువ ఖర్చు పెట్టేదే అవసరం లేదు. నేను కూడా ప్రొడ్యూసర్ చేశాను. చేసే సమయంలో నాకు చెప్పేవాళ్ళు లేరు. ఒక ఇరవై ఇరవై మా రెండు సినిమాలు తీశాను, నలభై లక్షల వరకు లాస్ ఏం కాలేదు, వచ్చాయి.
లాస్.
కానీ వాళ్ళకి వాళ్ళకి ఎంఓయూ ఇచ్చేసాను. డైరెక్టర్ వాళ్ళందరూ శ్రమ శ్రమ పెట్టి చేశారు కాబట్టి సరే మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పాను.
ఓకే.
నాకు నేను అప్పు సప్పు చేసి తీయలేదు కాబట్టి నో ప్రాబ్లం.
సార్, అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో పర్టికులర్గా పర్టికులర్గా చిన్న మూవీస్కి థియేటర్స్ లేవు. ఇప్పుడు మీ కాశీ యాత్ర నైన్టీన్ ఫార్టీ సెవెన్ థియేటర్స్కి వస్తుందా లేదా ఓటీటీకి వెళ్ళ ఓటీటీలో రిలీజ్ చేయాలనుకుంటున్నారు? ఎందుకంటే ఇక్కడ థియేటర్స్ ఇవ్వటం లేదు కదా.
లేదు లేదు అలా ఏం లేదు. కానీ మొన్న దిల్ రాజు గారు కానీ పెద్ద పెద్ద ప్రముఖులు కూడా వాళ్ళు కూడా అన్నది ఏంటంటే కంటెంట్ బాగుంటే ఎవరు ఆపలేరండి, మీ సినిమా ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది, నో ప్రాబ్లం. కానీ పెద్ద సినిమాలో వాళ్ళు అవి రిలీజ్ అయ్యి ఖాళీ ఉన్నదంటే వేసుకోండి అని అనడం జరిగింది. సరే చిరంజీవి గారు కూడా అన్నారు మొన్న ఒక ఇంటర్వ్యూలో, అంటే ఒక సభలో మాట్లాడారు ఆయన మొన్న, ఇది ఇవన్నీ సినిమాల ప్రస్తావన తీసి ఇది చూడండి అది హిట్ అయింది, రాకీ అది అది హిట్ అయింది అని ప్రస్తావన చేయడము అంటే అది వాళ్ళ ఒత్తిడి ఏమి ఉండదండి, వాళ్ళేం ఆపరు. మీ కంటెంట్ బాగుంటే అదే దూసుకెళ్ళిపోతుంది.